అండ్ నాకు ఎంతో వర్క్ చేసిన సీన్ ఏది నచ్చిందంటే ఆఫీస్కి వెళ్తారు నేను ఫైనల్లీ మీరు చూడండి సీజన్
అవును. చూసాను.
చూసాను నేను.
చూసాను.
టూలో అభినవ్ గారు ఆఫీస్కి వెళ్తున్నారు. అసలు ఆ సీన్ అయితే ఫైనల్లీ అమ్మ మా సార్ వర్క్కి వెళ్తున్నారు అని ఫీల్ అవుతాను.
ఆ సీన్ అయితే మర్చిపోకూడదు.
మీరు చూసి షాక్ అవుతారు ఎక్కడికి వెళ్తారని.
మీరు వెళ్ళడం కాదన్న, మీరు వెళ్ళడం కాదు, మీకన్నా ఎక్కువ ఆవిడ పాపం. Sir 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 water sir bottle పెట్టి బాక్స్ పెట్టినా.
మరి ఫస్ట్ టైం నేను పని చేస్తాను నాకు తెలుసు, మా సార్
బాగా.
అవును.
పని చేస్తున్నారు, వెళ్తున్నారు ఆఫీస్కి వెళ్తారు.
చుట్టూ తిరిగి
అది ఏ ఆఫీసు ఎక్కడ వర్క్ అని చెప్పి మీరు చూ సీజన్ టూ చూసి తెలుసుకోండి.
బాగుంటుంది. క్యాబిన్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఎస్ ఎస్
అతనికి ఇచ్చే క్యాబిన్.
క్యాబిన్ అసలు ఆ ఆఫీస్ అయితే అబ్బా ఇంత పెద్ద ఆఫీస్లో ఒక్కసారి జాబ్ వచ్చింది అనగానే నేను అసలు ఆ పార్టీ ఇచ్చాను మా మేట్స్ అందరికి.
ఆ పాట ఇంకా అదొక సీన్ అన్న.
అవును.
నిజంగా అంటే ఎలా ఉంటుందంటే జనరల్గా అపార్ట్మెంట్లో రెగ్యులర్గా అలాంటివి జరుగుతాయి. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు అంటే ఆ క్లోజ్నెస్సే, ఏం వేరేలా
అవును.
ఇప్పుడు మీరేం చెప్పకండి,
కాదు. మనం ఆల్రెడీ క్లోజ్, అవి చిన్నవండి, అలాంటి చెప్పకపోతే మనల్ని ఎలా, చిన్న చిన్నవి అయితే ఓకే మీకోసం
వద్దు మీరు చూడాలి.
హ్మ్.
ఆపేద్దాం.
యా నా బ్యాచ్ అంతా వస్తారు, అది మీరు ఆన్
హ్మ్.
అది చూడాలి,
ఆ!
స్క్రీన్ చూడాలి. ఆన్ స్క్రీన్ అంటే అదే మన హాట్స్టార్లో.
ఏం జరిగింది, ఎలా జరిగింది.
హాట్‌స్టార్‌లో షూట్.
అండ్ అన్న మీ సీన్ మీది కాకుండా అంటే ఈ కాంబినేషన్ కాకుండా ఇంకోటి చేయాల్సి వస్తే ఏది చేద్దరు చేయాలనిపించింది మీకు?
నేను హండ్రెడ్ పర్సెంట్ సి గంట అండ్ sujatha వాళ్ళది బాగా ఉంది.
ఉమ్, Sujatha, yeah.
I would love to do that.
ఆ, Um, ఆ, okay.
Season వన్లోనే చెప్పాను నేను, I found that interesting. అది అలా అది కాకుండా కూడా సి కృష్ణ చైతన్య ఆ, చాలా క్లాసీ అండ్
అసలు క్లాసీ పీపుల్ వాళ్ళు,
నిజంగా కదా.
మీకు అంత క్లాస్ నచ్చదు కదా.
కానీ నాకు I like the emotional string that is going on in their story.
yeah వాళ్ళ ఇద్దరి మధ్య ఉండే చాలా వరకు ఇప్పుడు సాఫ్ట్వేర్ పీపుల్ వీళ్ళంతా
ఉమ్, అవును అవును కరెక్టే.
అవును.
ఉంటారు, చాలా వరకు ఉండే క్యారెక్టర్స్ అనమాట వాళ్ళిద్దరు.
ఉమ్. అవును, అట్లా ఉంటాయి.
అవును, బాగా కనెక్ట్.
వెరీ మళ్ళీ అది it is something that people need to watch. మీరు కామెడీ కామెడీ అని ఆ మొత్తం కామెడీ అట్లా ఉండకుండా ఆ వాళ్ళ ట్రాక్ కూడా రాసి వాళ్ళ దానిలో కూడా there is enough light hearted moments.
వాళ్ళ దాంట్లో కూడా ఉంది. అవును
బట్ వాళ్ళ స్టోరీ ఏదైతే ఉందో అది it is almost like మనం అట్లాంటి జరిగితే మనం ఏం చేస్తున్నాం రా లైఫ్లో అన్నట్లాగా ఉంటుంది వాళ్ళది.
అవును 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 Yeah.
It could be an answer to your life problems.
వీళ్ళు ముగ్గురిది ఒక్కొక్కరిది ఒక్కొక్క టైపు.
అవును
ఈయనదైతే అసలు పాప వాళ్ళ పెళ్ళం భరించడం గొప్ప, ఇలాంటి హస్బెండ్స్ని బయట చెప్తున్నా
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునవును
అలా అయితే భరించరు ఎవరు,
అవును,
అవును very rare.
టక్మన్ ఏ Very rare అసలు చాలా మంది వరకు వదిలేసి వెళ్ళిపోతారు.
Rare seriously.
బట్ ఈ సీజన్ అంటే ఈ సిరీస్లో వీళ్ళ వైఫ్ అయితే చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. నేను
ఎస్,
వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి
కూడా గ్రేట్.
మీరు మీరు కూడా గ్రేట్.
ఎన్నొచ్చినా ఆ, వీళ్ళిద్దరికి ఎన్నొచ్చినా అవతలకి సపోర్ట్ చేసే విధానంలో ఒక లతగారు తిట్టేటప్పుడు ఈయనకంటే ఆవిడ ఎక్కువ ఫీల్ అవుతుండేది.
యా యా చాలా తక్కువ లేడీస్ ఉంటారండి
అవును.
అవును అవును
అలాగా బయట.
ఎస్.
అవును, రైట్, నిజమాట కరెక్టే. అండ్ మీ విషయాలకు వస్తే మీ స్టార్టింగ్ కెరియర్లో మీరేంటి యాక్టర్ అనే సిచ్యువేషన్ నుండి ఇప్పుడు బెస్ట్ యాక్టర్ అనే ఒక పేరు వరకు వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది అప్పుడు కొన్ని మాటలకి ఇప్పటికి?
స్టార్టింగ్లో నేను ఒక ఆడిషన్కి వెళ్ళా, అప్పుడు కొంచెం అమ్మాయి కలర్ లేదు అన్నారు.
ఉమ్, అవును. ఉమ్,
నేను అంటున్నా అడిగా మేకప్ వేయరా అని, అంటే మరీ అంత కలర్ లేకుండా అయితే ఏం లేదు, జస్ట్ చామంచాయి అనమాట. నేను మేకప్ వేయరానా వేస్తారన్నమాట, మీకు వేరే వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, నేను పర్ఫార్మెన్స్ వైజ్గా నేను బెస్ట్ ఇవ్వగలను.
ఓకే. ఉమ్, ఉమ్,
నేను ఓపెన్గా మాట్లాడేదానండి, because నాకు జాబ్ వచ్చింది ఆల్రెడీ, కంపల్సరీగా ఇందులో చెయ్యాలి దేనికైనా వాళ్ళని ఇది చేయాలన్న ఇది లేదు నాకు అప్పుడు.
అవును. ఉమ్, ఉమ్, అవును. అవును.
ఓకే ట్రై చేద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదన్న పాయింట్లో ఉండే.
ఓకే.
కలర్ తక్కువ ఉంది, కానీ ఏ ఆడిషన్కి వెళ్ళినా సూపర్ పర్ఫార్మెన్స్ సూపర్ పర్ఫార్మెన్స్ అంటారు, కానీ ఛాన్స్లు ఇవ్వరండి.
హ్మ్. హ్మ్. అదే.
మూవీ ఆఫీస్లో అంతే, సీరియల్ ఆఫీస్లో అంతే, ఎవ్వరు ఇవ్వలే.
హ్మ్. హ్మ్.
నాకు ఫస్ట్ వచ్చిన సీరియల్ కూడా లక్కీగా లాస్ట్లో ఎవరో సెట్ అవ్వకపోతే నన్ను పిలిచారు.
హ్మ్.
పిలిచి ఆ సీరియల్ హిట్ అవ్వడం నా అదృష్టం. నేను ఆ డైరెక్టర్ గారిని ఇప్పటికీ మర్చిపోను.
హ్మ్.
Is my is like my guru అనమాట, రసూల్ సార్.
ఓకే. యాహ్!
ఆ క్యారెక్టరైజేషన్ అప్పటికప్పుడు అక్కడ రాసేవాళ్ళు, నీకు ఇది వచ్చా అమ్మా, నీకు ఇది వచ్చా అని అడిగి ఒక ఆర్టిస్ట్ ఏం చేయగలదు అని కనుక్కొని అప్పటికప్పుడు సీన్స్ రాసి ఆ సీరియల్ అంత పెద్ద హిట్ అయింది.
స్టార్టింగ్. హ్మ్. ఓకే. సూపర్.
నాలో ఉన్న టాలెంట్ అంతా బయట తీసి కొంచెం ఇష్టం కొంచెం
ఏం సీరియల్ అది?
కొంచెం అవునవును.
కష్టం మామా అని డిఫరెంట్గా ఉంటుంది అది.
ఒకసారి చెప్పవా డైలాగు?
మామా ఏంది మామ అట్ట మాట్లాడుతుంటావు, నీకోసం నేను నూడిల్స్ చేసిన ఒక్కసారి ఇట్లా కొంచెం కోవేసర్ల గారి మాడ్యులేషన్ ఇవన్నీ
అవును. అవునవును. సేమ్ అలానే వచ్చింది.
చాలా బాగుండేది. ఇంకా ఆ స్టెప్ నుంచి మధ్యలో యాక్సిడెంట్ బ్రేక్, మధ్యలో మళ్ళా ఒక వన్ ఇయర్ బ్రేక్, కానీ అవన్నీ కూడా ఓకే ఇవన్నీ మధ్యలో వస్తూ ఉంటాయి అనుకొని అన్నింటిని ఎదిరించి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే God's grace and audience grace.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. yeah! Yeah! Right.
Thank you so much.
And మీ లైఫ్‌లో బాగా హ్మ్, సాడ్ సిట్యుయేషన్ అంటే అదే చెప్పుకోవచ్చా?
Accident అండి,
యాక్సిడెంటే కదా! సరే. హ్మ్.
యాక్సిడెంట్ ఇంకా అది వేరేది వద్దులేండి.
సరే వేరే మనం ఎలా మన కాంట్రవర్సీలు వద్దసలు.
యాక్సిడెంట్ ఒకటే టూ టైమ్స్ అయింది, టూ టైమ్స్ బ్రేక్ వచ్చింది.
ఆ! హ్మ్.
బట్ టూ టైమ్స్ కూడా నెక్స్ట్ ఇమీడియట్గా నేను అందుకోవడం అనేది నా strength and strongness, you know I'm a
యాహ్!
అవును, that is true.
strong women.
Strength గురించి వద్దు.
ఏడా హైవేలో యాక్సిడెంట్?
ఆల్రెడీ ఆ రోజు చెప్
Highway
okay okay.
అంతే అంతే.
అంతే. ఆ!
విజయవాడలో మా డ్రైవర్ నిద్రపోయి వెళ్ళి లారీని గుద్దేశాడు, అదొకటి.
ఆ! హ్మ్.
అప్పుడు యాక్సిడెంట్ అయిన రాడ్డు సెవెన్ ఇయర్స్ తర్వాత తీయించడం వల్ల అది రాలేదు, మళ్ళీ బోన్ ఫ్రాక్చర్ అయింది, మళ్ళీ బెడ్ రెస్ట్.
ఓహో ఓహో.
అదొకటి.
ఓకే.
ఇప్పుడు నవ్వుతున్నాను కానీ ఆ టైంలో రీసెంట్ సర్జరీకి అయితే లిటరల్గా హెల్ అండి.
హ్మ్.
టెన్ అవర్స్ సర్జరీ చేశారు నా కాలుకి, టెన్ అవర్స్.
ఇప్పుడు how is your leg?
Now fine, all good.
It's all good.
But knee pain ఉంటుంది.
ఇప్పుడు రాడ్ ఉందా లేదా?
లేదు లేదు తీస్తారు, నో
తీసారు ఇప్పుడు నువ్వు.
హ్మ్. అయితే లాస్ట్.
రాడ్స్, నో ఇనప కడ్డీస్ in my body, all good.
హ్మ్. Yeah! Right ఫైనల్‌గా ఆహ్, ప్రియదర్శన్ గారు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, హీరోగా వెళ్ళారు. మంచి మంచి విజయాలంతా. సో, మీకు ఇది ఇంకా ప్లస్ పాయింట్ అవ్వచ్చు అని అనుకోవచ్చా?
Yeah
ఏది మన సేదుటాయి కదా, ఆల్వేస్ సి ఎనీ ప్రాజెక్ట్ బాగా ఆడింది అంటే అది ప్లస్.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
అండ్ ఈ సినిమా అయితే నాకు ఇది బాగా ఆడకన్నా ముందే నాకు ప్లస్,
ఆ!
plus
అవును.
ఎందుకంటే నేను ప్రదీప్ అద్వైతం అన్నతోటే స్టార్ట్ అయింది నా ఫస్ట్ సినిమా, ఆయనే ఇచ్చింది నాకు.
అవును. హ్మ్. సూపర్. ఆ!
okay.
నేను మళ్ళీ ఆయన పిలిచి ఇది చేయడం, I'm always happy to work with him.
ఆయన పిలిచి హ్మ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.